మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం గాంధీపురం గ్రామంలో ఈరోజు ప్రజాపాలనలో భాగంగా ప్రభుత్వ ప్రతిష్టాత్మక పథకాలైన రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలను ప్రభుత్వ ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి ప్రారంభించారు. కార్యక్రమంలో మహబూబాబాద్ జిల్లా MP Porika Balaram Naik, MLA Bhukya Murali Naik, Kesamudram market chairman Ganta Sanjeev Reddy, అలాగే మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్, జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ మరియు ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ పాల్గొన్నారు. కార్యక్రమంలో గాంధీపురంలో లబ్ధి పొందిన రైతు భరోసా పథకంలో 50 లక్షల మేర ఈరోజు రాత్రి 12 గంటల వరకు వారి అకౌంట్లో పడనున్నాయని వేం నరేందర్ రెడ్డి అన్నారు. కార్యక్రమంలో ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పథకాలను వారికి అందజేశారు. కార్యక్రమంలో మీడియాతో వారు ప్రభుత్వం చేసే వివిధ పథకాలు, వాటి అభివృద్ధి గురించి మాట్లాడారు.
కూర్చున్నాను. అదేవిధంగా మన మరొక అతిథి అయినటువంటి ఎంపీ గారికి మన ఆర్టీఓ మేడం గారు బొకే అందజేయాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా
చాలా గొప్పగా ప్రతిష్టాత్మకంగా మనకిచ్చేటువంటి 4 సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రారంభోత్సవం ప్రతి
ప్రతి ఒక్కరికి ఇస్తారు. అనర్హులు మాకు రావాలని చెప్పి ఊళ్ళలో లొల్లి పెడితే మాత్రం దానికి అధికారులు ఏం చేయలేరు, ప్రజాప్రతినిధులు ఏం చేయలేరు. మీరు అర్హులై ఉండేటుంటే మీరు 10 సార్లు కొట్లాడండి, మాకు ఎందుకు రాదు ఈ స్కీమ్ అని చెప్పి ప్రజాప్రతినిధులను నిలదీయండి, అధికారుల దగ్గరికి పోయి అడగండి, తప్పు లేదు. కానీ మీరు అనర్హులని తెలిసి కూడా ఏదన్నా ఒకటి పేరుకు అడగాలి, చేయాలి, ఎన్నో ఒకటి లొల్లి పెట్టాలనే కార్యక్రమం ఉంటుందో అది దయచేసి కరెక్ట్ కాదని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రైతు భరోసా ఈరోజు రాత్రి ఇవాళ ఏదైతే ఉన్నదో ఈ 49,50,000 రూపాయలు ఇవాళ రాత్రి 12 గంటల తర్వాత టింగ్ టింగ్ అనే మీ మెసేజ్లు వచ్చుకుంటూ, ఇవాళ సెలవు దినం కాబట్టి గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇవాళ అమౌంట్ అంతా ఇచ్చేసినాం. ఇవాళ రాత్రి 12 గంటల నుంచి వాళ్ళందరికీ గాంధీనగర్కి సంబంధించి 50 లక్షల రూపాయలు ఇవాళ రాత్రి మీ గ్రామంలో ఇవాళ అందరికీ చేరుతా అని చెప్పి తెలియజేసుకుంటూ, రేషన్ కార్డులకు ఏమనుమానం లేదు, ఏది మీకే.
మా ఎమ్మెల్యే గారు కూడా దయచేసి చాలా మంచి కుటుంబాలు, అంటే పార్టీలు కాదు, వాళ్ళ పని వాళ్ళ కథ ఎంత మంచిగా ఉంటుందంటే ఓసారి కళ్ళకు నీళ్ళు వస్తాయి వీళ్ళని చూస్తే. ఎవరు తిరుగుబోరు, ఎటు మంచిగా వాళ్ళ తండ్రులు అందరు వీళ్ళంతా పిల్లగాళ్ళే. నాకు అప్పుడు 25 సంవత్సరాలు. అప్పుడు అది దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా పెద్దలు, కలెక్టర్ గారు కానీ ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు కానీ సంవత్సరాలు వచ్చినాయి. దయచేసి వారికి మనం ప్రభుత్వం వచ్చినాక కూడా ఏం సౌకర్యం కాలేకపోతుంది. అయితే అయినా నమ్మకం ఉంది మీ మీద, ఎట్టి పరిస్థితుల వాళ్ళు ఎటు దొరవరు, మిమ్మల్ని నమ్ముతారు. కాబట్టి సంక్షేమ పథకాలంటే వస్తూనే ఉంటాయి. వాళ్ళు వ్యవసాయానికి పోయే కుటుంబాలు.
అంటే పెద్ద జిల్లాలుగా ఉండేది, కలెక్టర్లు కావాలన్నా రావాలన్నా ఎస్పీలు కావాలన్నా అధికార యంత్రాంగం అనేది కొంచెం దూరంగా ఉండే పరిస్థితి. ఇవాళ ఏదైతే ఉన్నదో అధికారులు అనేది దగ్గరికి వచ్చే పరిస్థితులు వచ్చినాయి. వాస్తవంగా ఏంటంటే ప్రతిదీ వాస్తవంగా ఎందుకంటే 40 ఏళ్ళ కానీ చేసినప్పుడు ఇవన్నీ రాజకీయాలలో మీతోటి కలిసి ఉన్నాడు కాబట్టి సంజీవ్ రెడ్డి చెప్పింది 100% ఏదైతే స్థానిక ఎమ్మెల్యే గారు మురళీ నాయక్ గారు కానీ నేను కానీ, ఎందుకంటే మీకు సంబంధించిన మొదటిగా ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టినాం, మీకు సంబంధించిన ఏమైనా స్పెసిఫిక్గా ఉండేదుంటే సంజీవ్ రెడ్డి గారి దృష్టికి ద్వారా మురళీ నాయక్ గారికి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురండి. తప్పకుండా ఈ గ్రామానికి సంబంధించి చేయవలసిన సౌకర్యం 100% అది కూడా కంప్లీట్ చేస్తాము. కలెక్టర్ గారికి కూడా నేను ఒకటి వినవిస్తున్నా, ఏంటంటే వీరికి సంబంధించి ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉండేటుంటే మనం మొదటి గ్రామంగా తీసుకున్నాం కాబట్టి వాటిని కూడా మ్యాక్సిమం మనం సాల్వ్ చేసే విధంగా రిజాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాం. అవి ఏమున్నా కూడా సాధ్యమయ్యే పనులు అడగండి, సాధ్యం కానీ అడిగితే కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి సాధ్యమయ్యే పనులన్నింటిని కూడా 100% రాబోయే 2 సంవత్సరాలలో అన్నింటినీ ప్రియారిటీ వైజ్గా కంప్లీట్ చేసుకుందామని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
Ravi, Dongari Ravi next రెడీగా ఉండాలండి.
ముందు పెట్టినావు అనుకో తగులుతుంది, అదే వెనకకు తీసుకో సెల్ఫీ.
బోడకొట్ల శేఖర్,
అట్లా తీసుకో. ఇటు చూడు సార్, సార్ ఇటు చూడండి సార్.
గట్టిగా చప్పట్లు కొడుతున్నాం. సెకండ్ దొంగరి రవి, నెక్స్ట్ బాణాతి వెంకన్న నాణ్య,
అరే కెమెరా మ్యాన్, ఏం కెమెరామెన్?
దొంగరి రవి, బూకే సురేష్ సేవ్య, పూజారి శ్రీనివాస్. దయచేసి ముందుకు వచ్చి తీసుకోవాలండి.
అన్న ఫోన్ అడ్డం పెట్టకే, లైవ్ నడుస్తుంది ఆడ.
బాణవ తార వైఫ్ ఆఫ్ దాకా, అదేవిధంగా బాణవ.
ఓడి ఓడి ఓడినా ఓడినా ఓడిన్ ఓడినా.
కార్పొరేషన్ చైర్మన్లు కానివ్వండి, అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ప్రభుత్వానికి సంబంధించి సీనియర్ అధికారులతో పాటు కింది స్థాయి అధికారుల వరకు కూడా ఈ కార్యక్రమంలో కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా భాగస్వామ్యులు అయి ఉన్నారు. ఇవాళ ఖచ్చితంగా ఈ 4 స్కీములు విజయవంతంగా ప్రజలకు చేరువయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే అధికారంలోకి వచ్చే ముందు వాగ్దానం చేసినామో, 6 గ్యారంటీస్ కింద మేము చెప్పి ప్రజలకు చెప్పి అధికారంలోకి వచ్చినామో, ఆ 6 గ్యారంటీ లోపల ప్రధానమైన అడుగు మొదటి సంవత్సరం లోపల 4 స్కీములు చేసినాం. ఇవాళ 4 స్కీములు చేసినాం. భవిష్యత్తులో ఉన్న 1-2 కూడా రాబోయే రోజులలో కంప్లీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న ఈ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఎక్కడ కూడా